హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. మేము కూకట్పల్లిలో ఉన్న మ్యాక్స్కి అయితే వచ్చాము. మా చిన్నోడికి మా ఆయనకి బట్టలు తీసుకుందామని ఇక్కడే తీసుకుంటుంటాను నేను మ్యాక్సిమం. మా చిన్నోడికి కలెక్షన్ అది బాగుంటుంది చాలా. అయితే షాపింగ్ మాల్లో కాస్ట్ ఎక్కువ ఉంటాయి అది ఇదని మనం అనుకుంటాం, కానీ తీసుకున్న దాన్ని క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనకు రీజనబుల్ ప్రైస్లో కూడా ఇక్కడ దొరుకుతాయి మనకి. మనము కొంచెం ఓపికగా వెతుక్కోవాలి అంతే. నేనైతే డైలీ వేర్ కూడా మ్యాక్సిమం టీ షర్ట్స్ ఇక్కడ నుండే తీసుకునేదాన్ని మా పిల్లలకి. ఫస్ట్ టైం మా చిన్నోడు ట్రయల్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఎక్కువ కూడా మా చిన్నోడు డ్రెస్సులు చూడడు, వాడికి ఒక రెండు మూడు అంతకంటే ఎక్కువ చూడడు. అంతకంటే ఎక్కువ వేసినా కానీ ఆయన కోపం వస్తుంది, ఎక్కువ వేయను అంటాడు. అగో ఫస్ట్ టైం డ్రెస్ అంతా వేసుకొని బయటకు వచ్చిండు. ఎప్పుడైనా కానీ వెళ్ళినా కానీ పాయింట్ మీదే వేసేదాన్ని, జస్ట్ ఒక ఇంచు లూజు లేకపోతే ఎలాస్టిక్ ఉంటుంది కదా, అట్లే ట్రై చేసేవాడు. ఈసారి మాత్రమే లోపలికి వెళ్ళి ట్రై చేసుకు వచ్చిండు. మా పాప అయితే తీసుకున్నా తీసుకోపోయినా ఒక డ్రెస్ మాత్రం ట్రై చేసి వస్తుంది. ఆమెకేం తీసుకోలేదు మేము. మా చిన్నోడు మాత్రం నేను రెండే జతలు సెలెక్ట్ చేశాను, ఆ రెండిట్లోనే వేసుకొని వచ్చి మాకు చూపించాడు. ఆ రెండు కూడా చేయడానికి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇంకోటి వేసుకున్నానా అంటే అగో అట్లా పెట్టిండు ఫేస్ కోపంగా, రానంటున్నాడు. వేరే డ్రెస్ నా డ్రెస్ నేను వేసుకుంటా అంటున్నాడు. ఇంకొకటి వేసుకొని బతిలాడితే ఇంకా నెక్స్ట్ అది వేసుకోవడానికి కూడా టైం తీసుకున్నాడు. అగో చూడండి మా ఆయన డోర్ కొడుతున్నాడు, రన్ రారా అని. ఇగో ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడు, కానీ ఈ డ్రెస్ చాలా లూజ్ ఉంది, షర్ట్ కూడా చాలా లూజ్ ఉందనమాట. ఆ షర్ట్ కూడా షర్ట్ పైనే వేసుకున్నాడు వాడు. మా ఆయన కూడా ఒక బ్లాక్ కలర్ షర్ట్ తీసుకున్నాడు. వీళ్ళిద్దరు ఆడుతున్నారు చూడండి. ఇగో బ్లాక్ కలర్ బాగుంది. ఆఫ్టర్ లాంగ్ టైం అనమాట మా ఆయన బ్లాక్ షర్ట్ తీసుకోవటం. మా చిన్నోడు ఎట్లా ఆట పట్టిస్తున్నాడు చూడండి మా ఆయన్ని. ఒక టీ షర్ట్ తీసుకున్నాడు ఈయన, అద్దంలో చూసుకొని ఇవ్వట్లేదు. ఇట్లా అయిపోయిందండి ఈరోజు మ్యాక్స్లో షాపింగ్. నేను ఎప్పుడైనా కానీ షాపింగ్కి వెళ్ళినా వేరే షాపింగ్ మాల్కి మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.